ఎడ్యుకేషన్లో కానీ ఆటపాటల్లో కానీ సోషల్గా మూవ్ కావడంలో కానీ మిమ్మల్ని ఉపాధ్యాయులు చక్కగా తీర్చిదిద్దుతున్నారని నాకున్న సమాచారం అయితే ఇప్పుడు మీకు పదో తరగతి పరీక్షలు దగ్గరలోనే ఉన్నాయి మిమ్మల్ని బాగా డిస్టర్బ్ చేయకుండా మంచిగా చదువుకోండి ఫ్రీగా చదువుకోండి టెన్షన్ వాడకండి ఎంజాయ్ చేయండి పదో తరగతి పద్దు పన్నెండు తరగతి పాస్ అయిపోయి మీకు ఇబ్బంది లేదు మంచిగా అనుకోండి అదేవిధంగా మన సిల్వర్ గారి దంపతులకు మీ తరఫున మన ఉపాధ్యాయుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ విద్యార్థుల శేఖర్ గారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఈరోజు మనకు పరీక్షకు సంబంధించిన బస్సులన్నీ కూడా ఇవ్వడానికి వచ్చిన అడ్వకేట్ దంపతులు శ్రీనివాస్ గారు అందరికీ నమస్కారం ముఖ్యంగా ఎన్జిఓ గారికి శ్రీనివాసరావు గారికి అలాగే ప్రముఖ విలేకర్లందరికీ అది శేఖర అన్న మీకు సాక్షేఖరా సాక్షేఖర పేరు ఉంటుంది అతను అన్న ఎన్ని సేవలు చేస్తాడంటే అందులో సేవలు నా ఎంత అంటే ఒక చిన్న భాగం ఎందుకంటే అసలు చేసేలా ఇంతకు ఎప్పుడు చెప్పి స్కూల్లో అందరూ చదువు మంచిగా అందరూ అదువుతాను నేను ఇక్కడే అనుకున్నా రైతులు నైతులు టేంపు ఇదే స్కూల్ నైన్టీ నైన్ రూపాయలుగా మా మా మేడం గారు కూడా న్యాయవాదే నేను ఒక న్యాయవాదిని మేము చదువు అంటే ఇక్కడ ఇక్కడ బ్యాక్వర్డ్ స్కూల్ వల్ల ఎట్లుంటుంది అంటే కొంచెం ఎంజాయ్ చేస్తున్నారు ఎంజాయ్ చేసుకుంటారు చదువుకుంటారు చదువుకుంటారు కాకపోతే ఏంటంటే బాగా శ్రమించేది మాకు తెలుసు ఎందుకంటే మేము చాలా తిండి ఇక్కడ లేదు ఎన్ని తింటే నీ దాకా చిన్న అనేది మీకు చెప్పలేనది ఇప్పుడు అంటే నేను కానీ అప్పుడు మా ఈతో ఈ పలుతుండే మాది ఇక్కడ ఇక్కడ కాబట్టి మీరు ఈ అంటే ఈ సహాయం చేస్తున్నాను అనుకోకుండా మాకు ఏంటంటే ఏదైనా ఆవి తరాలకు ఇంకా ఇది చిన్న సాయం చేసేది ఇంకా ఏదైనా మీతో నోటుపాటు ఉంటే మా సేకరణ గారి దృష్టి ఇస్తే మేము చేయగలుగుతాం ఒకటి రెండోది ఏంటంటే ఈ సహాయం చేస్తున్నందుకు నాకు గర్వంగా ఉంది ఇలాంటి మీ చేసే స్థాయికి వచ్చినాయి మీరు కూడా చదువుతూ ఉత్తమంగా ఉత్తమ ఫలితాలు సాధిస్తూ స్కూల్కి పేరు చేస్తూ స్కూల్కి పేరు చేస్తూ మీరు మంచి అత్యంత సమయం చెందాలని మా మనస్ఫూర్తిని కోరుకుంటున్నాను ఈ అవకాశం ఇచ్చిన మా సేకరణ కానీ మా మా ప్రముఖ వాళ్ళ విలేకరులను కానీ ఈసారి మోహన్ సార్ మోహన్ సార్ కూడా మీ అందరి గురించి చాలా ఆలోచిస్తున్నాడు ఎప్పుడు ఏదైనా కానీ కొందరు కొన్ని వేలు ఆలోచిస్తే కొందరు ఓన్లీ స్టూడెంట్స్ కోసం పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించి ఉద్యోగ రీతి అని కాకుండా ఉద్యోగం చేస్తున్నామని కాకుండా ఇలా భవిష్యత్తు తీసి ఇలా అది కూడా గుర్తించాలి మీరు వీళ్ళంతా చెప్తున్నందుకు దీన్ని ప్రోత్సాహంగా తీసుకుంటూ మీరు అన్నప్పుడు అప్కమింగ్ ఎగ్జామ్స్ ఉన్నాయి ఆ ఎగ్జామ్స్లలో హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణత సాధిస్తుందని ఆశిస్తున్నాం మన స్కూలు ఒకటి అందులో మళ్ళీ మంచి మన టాప్ లెవెల్ ఉండాలని కోరిక నాకుంది కొంచెం ఆశ ఉంది అది మీరు ఫుల్ఫిల్ చేస్తారని ఆశిస్తున్నా ఈ అవకాశం ఇచ్చిన ఎంఈఓ గారికి ప్రముఖ బిడేటర్ సాక్షేఖర్ అన్న గారికి హెచ్ఎం గారికి అలాగే लंदर की नाना लते ने सुख मैंने मार्क्स मार्क्स लगता नहीं चाहिए मार्क्स आपका नमस्कार ऑल द बेस्ट परीवार एग्जामिनेशन इट इस वन वीक देनुस्टार एग्जामिनेशन दिस इज़ फर्स्ट स्टेप इन योर लाइफ रीड कूल एंड राइट योर परफेक्टली ऑल द वेस